తమిళ సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. తమిళ నటుడు, డీఎండీకే వ్యవస్థాపకుడు vijayakanth కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయనకు కరోనా కూడా సోకడంతో చెన్నైలోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఆయన వయస్సు డెబ్బై ఒక సంవత్సరాలు. ఆయన మరణ వార్తతో అభిమానులు, పార్టీ కార్యకర్తలు షాక్కు గురయ్యారు. జ్వరం, శ్వాస సంబంధిత సమస్యలు, దగ్గు తదితర సమస్యలతో గత నెలలో ఆయన ఆసుపత్రిలో చేరారు. ఆ సమయంలోనే ఆయన చనిపోయారని వార్తలు వచ్చాయి. అయితే ఆయన కోలుకొని ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. అయితే ఆ సమయంలో కదలలేని స్థితిలో చాలా బలహీనంగా కనిపించారు. మళ్లీ అనారోగ్య సమస్యలు తలెత్తడంతో మళ్లీ ఆసుపత్రిలో చేర్పించారు. ఆయనకు కరోనా సోకినట్టు వైద్య పరీక్షల్లో నిర్ధారణ అయింది. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో ఆయన్ను వెంటిలేటర్పై ఉంచి చికిత్సను కొనసాగించారు. అయితే వైద్యులు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. పరిస్థితి విషమించి కన్నుమూశారు. vijayakanth ఇబుక్కుం ఇలామైతో నటుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. సుమారు వందకు పైగా చిత్రాల్లో ఆయన నటించి ఎన్నో ఏళ్ల పాటు ప్రేక్షకుల్ని అలరించారు. vijayakanth వందవ చిత్రం కెప్టెన్ ప్రభాకర్ విజయం సాధించిన తర్వాత నుంచి అందరూ ఆయన్ని కెప్టెన్ అని పిలుస్తున్నారు. vijayakanth నటించిన చాలా చిత్రాలు తెలుగులోనూ డబ్బయ్యాయి. తమిళనాడులో పెద్ద ఎత్తున అభిమానులను సంపాదించుకున్న vijayakanthకు నల్ల ఎంజీఆర్ అని పేరుంది. vijayakanth పోలీసు పాత్రల్లో మంచి పేరు తెచ్చుకున్నారు. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రెండు వేల ఐదులో డీఎండీకే పార్టీని స్థాపించారు. సినీ నటుడుగా రాణిస్తూనే రాజకీయాల్లోనూ సేవలు చేశారు. అసెంబ్లీకి ఎన్నికయ్యారు కూడా. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదహారు వరకు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు. విరుధాచలం, రిషివండియం నియోజకవర్గాల నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. vijayakanth పంతొమ్మిది వందల యాభై రెండులో ఆగస్టు ఇరవై ఐదున మధురైలో జన్మించారు. ప్రేమలతను ఆయన వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు కుమారులున్నారు. వారి పేర్లు విజయ్ ప్రభాకర్, షణ్ముఖ పాండ్యన్. vijayakanth మృతి పట్ల సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు సంతాపాన్ని ప్రకటిస్తున్నారు. కుటుంబ సభ్యులకి సానుభూతిని తెలియజేస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.